వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం 1 మేజర్ గ్రామ పంచాయతీ రామకృష్ణపురం అంగన్వాడీ స్కూల్లో బుధవారం జరుగుతున్న పోషక అభ్యాస్ కార్యక్రమానికి కడప జిల్లా వైద్య అధికారి నాగరాజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో మాధవరం ప్రైమరీ హెల్త్ సెంటర్ వైద్యాధికారి శివకుమార్, ఎంపీహెచ్ఓ నాగవల్లి, ఎంపీహెచ్ఎస్ రమణయ్య, జ్యోతికల ఆరోగ్య కార్యకర్తలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, శ్రీదేవి గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ నాగరాజు మాట్లాడుతూ పోషణ అభియాన్ కార్యక్రమం సెప్టెంబర్ నెల చివరి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని, గర్భవతులు రక్తహీనత పెరుగుదలకు ఆకుకూరలు, పాలు, గుడ్లు బాగా తీసుకోవాలని ఆయన సూచించారు. పోషక అభ్యాస కార్యక్రమం జరుగుతున్న కార్యక్రమానికి నేను వచ్చే విషయం ముందే అంగన్వాడీ సిబ్బందికి తెలిసినా కూడా సూపర్వైజర్ రాకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంసీహెచ్ కార్లు నందు వ్యాక్సినేషన్ గర్భవతులకు ఇచ్చినప్పుడు తప్పకుండా నమోదు చేయాలని ఆయన సూచించారు. పిల్లలకు చిరు దుకాణంలో ఉన్న చిప్స్ ప్యాకెట్లు, ఇతర వస్తువులు తినకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. వీధి నిర్వహణలో భాగంగా ప్రతి ఒక్కరూ వైద్య సిబ్బంది సమయపాలన దిశగా విధులకు రావాలని, పల్లె ప్రాంతంలో ఆరోగ్య కార్యకర్తలు సబ్ సెంటర్లో ప్రతి ఒక్కరూ ఉండే విధంగా చూడాలని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
పోషణ్ మా యాప్ లో అప్డేట్ చేయాలి కదా. మన హెల్త్ నుంచి మన వాళ్ళు ఎవరు అప్డేట్ చేయడం లేదు, వాళ్ళైతే చేస్తున్నారు. మన వాళ్ళు చేయమని చెప్పి నేను అందరికీ చెప్పడం జరిగింది. లాగిన్ క్రెడెన్షియల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మన వాళ్ళు ఇమ్యునైజేషన్ చేసినా, ఇవి చేసినా, ఏం చేసినా కూడా ప్రతి ఒక్కటి మనము అప్డేట్ చేయాలి. వెయిట్ చూస్తాము, ప్రెగ్నెంట్ విమెన్ చూస్తే ప్రెగ్నెంట్ విమెన్స్ వెయిట్ చూస్తాము. నెక్స్ట్ వచ్చి పిల్లలకి హెచ్బి టెస్టింగ్ చేస్తాము. ఈ ప్రతి ఈ మంత్ లో చేసినవన్నీ ఆ యాప్ లో ఎంటర్ చేయాలి. రండి అమ్మా, ఇటు రండి. రండి, రండి. అందరూ రండి. పిల్లలు రమ్మని చెప్పండి. మన వాళ్ళు చేస్తే పిల్లలు రమ్మని చెప్పండి. ఎన్నో నెలమ్మా? నాలుగో నెల. ఎన్నిసార్లు వ్యాక్సినేషన్ వేయించావు ఇప్పటి వరకే? మూడు సార్లు అయిపోయిందా? ఇంకా మూడోసారికి వచ్చినావా? ఇప్పుడు అయిపోయింది. Okay, very good. ఏంటి బాల్ మాకు ఇస్తావా? ఆ?
ప్రోగ్రామ్కి రమ్మంటే వచ్చింది.
ఈరోజు ఎన్ని డోసెస్ వేసినావు?
గుడ్లు పెట్టే సమయంలో వాటికి మంచి పోషకమైనటువంటి ఆహారం అవసరం కాబట్టి మనిషి రక్తాన్ని తాగి అవి గుడ్లు పెట్టడం జరుగుతుంది. అదే దానికి ఎంత నాలెడ్జ్ ఉందో మనం దాన్ని బట్టి మనం ఎలా ఉండాలో మనం ఊహించుకోవాలి.
మనమేం చేస్తాము?
అది అంతే.
ఇక్కడ ఇచ్చిన గుడ్లు కానీ ఇవన్నీ మన భర్తకి పిల్లలకి పెట్టేసి మనం గర్భవతితో ఫాస్టింగ్ లో ఉంటాం.
అది అది జరిగేది. మనము పుట్టబోయే బిడ్డ
అందుకనే ఎప్పుడు కూడా గర్భవతిగా ఉన్నప్పుడు డబుల్ the food తీసుకోవాలి. మన లోపల ఉన్న బిడ్డకి మనకి ఇదిగా ఉంటది. ఆ దోమకున్న నాలెడ్జ్ కూడా మనకు లేదు అనేది ఆయన చెప్పే ఇది.
అంతే కదమ్మా, మన పుట్టబోయే బిడ్డ బాగా హెల్తీగా పుట్టాలి అన్నప్పుడు మనం ఆ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్డే బిడ్డ కూడా వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి ఈ పోషణ్ మాహ్ అంటే నెల అన్నమాట. ఈ నెలంతా కూడా ఈ కార్యక్రమాలు మనకు అంగన్వాడీ సెంటర్స్ లో చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ముఖ్యంగా మీలో అవగాహన కలిగించడానికి. ఇదే సార్ చెప్పినట్లుగా.